సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది మనకి. ఉద్యోగుల ఐక్యతతోనే సమస్యలు అయితే పరిష్కారం అవుతాయని చెప్పేసి మీటింగ్ అయితే పెట్టారనమాట. ఉద్యోగుల ఐక్యతతోనే సమస్యల పరిష్కారం లభిస్తుందని ఉద్యోగ ఐకాస గౌరవాద్య అధ్యక్షులు అనమాట ఈ మనకి రొడ్డ యాదగిరి అయితే అన్నారు. ముఖ్యంగా వీరు నగరపాలక సంస్థ ఉద్యోగుల ఐకాస నూతన వర్గం అయితే ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మున్సిపల్ ఉద్యోగులకు భద్రత కల్పించాలన్నారు. ఒప్పంద ఉద్యోగుల వేతనాలు పెంపు, ఈఎస్ఐ ఆసుపత్రి ఏర్పాటు, మరణించిన కుటుంబాలకు ఆర్థిక సాయం, ఉద్యోగ విరమణ అనంతరం ప్రయోజనాలు ఇప్పించటము, కార్మికులతో పాటు విభాగాల పని భారం కూడా తగ్గించడం వంటి అంశాలపై మాట్లాడారు. ఈ సమస్యలన్నీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవాలని తీర్మానించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా అదనపు కమిషనర్ జె సువార్త హాజరయ్యారనమాట. సో ముఖ్యంగా చూసుకుంటే ఈ విధంగా మనకి తెలంగాణలో కొత్త ఐకాస అయితే ఏర్పడడం అయితే జరిగింది. ఉద్యోగుల ఐక్యతతోనే సమస్యలు పరిష్కరించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా వారు అయితే తెలియజేశారన్నమాట. కొత్త కార్యవర్గం అయితే ఎన్నుకోవడం అయితే జరిగిందనమాట. సో అది మనకి లేటెస్ట్ అప్డేటు. ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.